హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. చూస్తున్నారు కదా, ఫిష్ ఫ్రై చేస్తున్నాను ఈరోజు. మంచిగా నేనైతే ఇలా కట్ చేపించాను ఫిష్ని. ఈ పాటి మందంగా కట్ చేపించుకుంటేనే పులుసులోకైనా ఫ్రైకైనా చక్కగా వస్తుంది, మంచిగా విరిగిపోకుండా బాగుంటాయి. ఇలా మంచిగా నాలుగైదు సార్లు చాలా ఫ్రెష్గా కడుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు నేను మసాలాను తయారు చేస్తున్నాను. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా ఎవరైనా. ఉప్పు, కారము, కొంచెము పసుపు, అలాగే కొంచెం ginger garlic paste, one and half tablespoon పచ్చి ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇంకా ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, వేయించిన జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. దీనిలోకి నిమ్మరసం కూడా వేసుకోవాలి. క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. ఇలా కలుపుకుంటేనే మసాలా అనేది మంచిగా ముక్కకు పట్టించుకోవచ్చు. మసాలా కొంచెం డ్రైగా ఉంటే కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలిపేసుకుంటే ముక్కకు చక్కగా పట్టి పట్టుద్ది. చూస్తున్నారు కదా, ఇలా ముక్కలన్నిటికీ మనము ఈ మసాలాను పట్టించాలి. ఫిష్ ఫ్రై చేసుకుంటే మసాలా కొంచెము మనం ఎక్కువనే వేసుకోవాలి. ఉప్పు కారాలు కూడా కొంచెం ఎక్కువ వేసుకుంటేనే ఫ్రైకి చాలా బాగుంటవి. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా మసాలా మిగిలితే అది పులుసులోకి వాడుకోవచ్చు. ఒక వన్ అవర్ ఇది పక్కన పెట్టుకుంటే ఫ్రై అనేది మంచిగా వస్తుంది. చూసారు కదా, ఆయిల్ ఇంత అయితే సరిపోయిద్ది. ఇలా నాన్ స్టిక్ ప్యాన్ మీద అయితేనే మనకి ఈ ఫిష్ అనేది అతుక్కోకుండా చక్కగా ఊడేస్తుంది. అందుకే నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి. ఆయిల్ కూడా తక్కువగా పీల్చుకుంటే ఇవి చూస్తున్నారు కదా, మనకి ఇందులో ఫిష్ ముక్కలు ఎంత అవసరం ఉంటాయో అంతవరకే వేసుకోవాలి. ఇలా ఒకదానికొకటి తలగకుండా వేసుకుంటేనే ముక్క విరిగిపోకుండా చక్కగా వచ్చేస్తాయి. ఇప్పుడు ముక్క మనకు విడిపోకపోతే ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఉంటుంది కదా, ఆ ఆయిల్ని తీసుకొని పైన వేసుకుంటే ముక్క అనేది తొందరగా మనకి ఊడి వస్తూ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలాగా కొంచెం వేడి వేడి ఆయిల్ అలా వేస్తే ముక్క తొందరగా ఇలా అనగానే వచ్చేస్తుంది. మనం తొందరగా ఈజీగా చేసుకు చేసుకోవచ్చు ఫిష్ ఫ్రై అనేది. ఇలా మంచిగా ఈ కలర్లో వచ్చిన తర్వాతనే మనకు తీసేసుకోవాలి, లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటుంది, నీసువాసన అనేది వస్తుంది. సో నేను కొంచెం ఎక్కువగానే ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఉంచి తీస్తున్నాను. మసాలా అనేది కిందికి వస్తే దాన్ని తీసేసుకోవచ్చు, కాక లేకపోతే మసాలా లేకుండా చేసుకుంటే మనకి ముక్కకి ఉప్పు కారం సరిగ్గా పట్టక టేస్ట్ అనేది ఉండదు. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చాక తీసుకుంటే అప్పుడు పర్ఫెక్ట్గా మనకి ఫిష్ ఫ్రై అనేది అవుతుంది. సో ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, చూడండి ఒకసారి. ఈ ఆయిల్ అంతా సపరేట్ చేసుకొని మసాలా మొత్తము టిష్యూ పేపర్ తోటి క్లీన్ చేసేసుకుందాం. ఇలాగా సో సరిపోయిద్ది. ఇప్పుడు అదే ఆయిల్ని మనము ఇందులో వేసేసుకుందాం. ఇంకా నెక్స్ట్ బ్యాచ్ కూడా చేసేసుకోవచ్చు. ఇంకొంచెం ఆయిల్ కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇంకా ఫిష్లు అయితే వేసేసుకుందాం. ఫిష్ పీసెస్ అయితే చూసారు కదా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ ఫిష్ ఫ్రై అనేది. కొంచెం మసాలా ఎక్స్ట్రా ఉంటేనే ముక్కలకు అనేది మంచిగా పట్టుద్ది. అప్పుడు అప్పుడే ఫ్రైకి మసాలా పట్టి తినేటప్పుడు టేస్టీగా ఉంటుంది. సేమ్ అలాగనే మనం ఇవి కూడా తిప్పి వేసుకుందాం, సరిపోయిద్ది. ఈ కలర్ వస్తేనే మనకి ఫిష్ ఫ్రై అనేది చక్కగా చూస్తున్నారు కదా. ఇప్పుడు అంతే, ఇంకా మనం మంచిగా సర్వ్ చేసుకోవడమే. చాలామంది ఫిష్ ఫ్రైలను రెండు మూడు మెథడ్లో చేయొచ్చు. నేనైతే సింపుల్గా చేసేసాను. ఇంకో మెథడ్ని మళ్ళీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను నేను. ఇంకా దీని మీద గార్నిష్ కోసం కొంచెం నేను కొత్తిమీర వేసుకున్నాను. దీనిలోకి ఉల్లిపాయ, నిమ్మకాయ పైన ఇలా పిండుకొని తింటే ఆ టేస్టే బాగుంటుంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఫిష్ ఫ్రై అనేది ఇలా ఉండాలి. చూస్తున్నారు కదా, ముక్కకు మంచిగా ఉప్పు కారం మసాలా పట్టి మనం తినేటప్పుడు స్మెల్ ఏమి రాకుండా మంచి టేస్ట్ అనేది వస్తుంది. Thank you for watching.